ఇక తెలంగాణ ఒకరి కింద బానిసత్వం ఉన్నప్పుడే కేసీఆర్ గారు కొట్లాడారు, తెలంగాణ ఉద్యమకారులు కొట్లాడారు, తెలంగాణని జయించారు. మలిదశ తొలిదశ ఉద్యమంలో ఎందరో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎందుకు? ఒకరి కింద బానిసత్వం చేయకూడదని, మన నీళ్లు, నిధులు, నియామకాలు, మనకు రావాల్సిన, ప్రజలకు దక్కాల్సిన అన్నిటి పరంగా ఒకరి కింద వంగద్దు అనే ఆలోచనతోటే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామా లేదా? అయితే ముచ్చట అదే చూసుకోండి, బానిసత్వంలోకి మళ్ళీ తెలంగాణ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయింది. ఢిల్లీ పార్టీల పెత్తనంలో నడుస్తుంది. కాంగ్రెస్కు పాలన చేత కావడం లేదు. అప్పుల పేరుతోటి కేసీఆర్పై బద్నాం. శూన్యం నుంచి కేసీఆర్ సునామీ సృష్టించాడు. రాదు అనుకున్న తెలంగాణను సాధించిండు. కాంగ్రెస్ పాలన చూస్తుంటే బాధ. తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పన్నులు పెంచుతుండు, ఢిల్లీకి సంచులు మోస్తుండు, రోజుకో పన్నుతో ప్రజలకు షాక్, పేదోళ్ల రక్తం పీలుస్తుర్రు. పాలనలో కాంగ్రెస్ పూర్తిగా విఫలం. మళ్ళీ రైతులకు పాత రోజులను గుర్తు చేస్తుర్రు. ఎరువుల కోసం క్యూలో నిలబెడుతుర్రు. రేవంత్కు ప్రజల సమస్యలు పట్టింపు లేదు. త్రిబుల్ ఆర్ ట్యాక్స్ వల్ల రిజిస్ట్రేషన్లు తగ్గాయి. మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. అయితే మిత్రులారా, మీరు ఒకటి గుర్తుంచుకోవాలా, నాకు హరీష్ రావు గారు మాట్లాడింది ఇక్కడ ఢిల్లీకి సంచులు మోస్తుండు, పన్నులు పెంచుతుండు, ఇంకోటి ఇక్కడ ఎరువుల కోసం క్యూలో నిల్చోబెడుతుర్రు, మళ్ళీ రైతులను పాత రోజులు తీసుకొచ్చారు అనుకుంటూ మాట్లాడారు. ఈ తెలంగాణ అస్తిత్వం కానీ, తెలంగాణ ఇజ్జత్ కానీ, తెలంగాణ రావాల్సిన నిధులపైన కేసీఆర్ గారు శూన్యంలో ఉన్న తెలంగాణని సునామీలాగా ఏర్పాటు చేసుకున్నాడు. అలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒకరి కాళ్ళ కింద పోవద్దు అనేది కేసీఆర్ గారి. ఇక ఎందరో మంది ఉస్మానియా విద్యార్థులు కూడా ఇప్పుడు ఆ పార్టీ నాయకులు అయ్యారు, కొందరికి పదవులు కూడా ఇచ్చిర్రు. వాళ్ళు కూడా కోరుకునేది ఒకటే, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఎవరి కాళ్ళ కింద పెట్టొద్దు, ఎవరి కాళ్ళ కింద పెట్టొద్దు. ఇది మన తెలంగాణ, మన కోసం కొట్లాడుకున్న తెలంగాణ, మనకు దక్కాల్సిన ఫలాలు మనకే దక్కాలని కొట్లాడుకున్న తెలంగాణ. మన ఫలాలను ఎవడో దోచుకుంటుండే ఆన్ని పొలిమేరల దాకా ఆనాడే తరిమినాం. మరి ఈరోజు మళ్ళీ మన ఫలాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రాకి, బీజేపీకి, అధిష్టానానికి పంచిపెడతా ఉన్నాడు. ఈ త్రిబుల్ ఆర్ ట్యాక్స్ అట ఎవడి కోసం పెట్టిండు దీన్ని? ఎవడి కోసం పెట్టుడు? ఈ ట్యాక్సులు ఎక్కడివి? అటు నరేంద్ర మోడీ ట్యాక్స్ వేస్తాడు, రేవంత్ రెడ్డి ట్యాక్స్ వేస్తాడా? ప్రజల్ని జ్యూస్ పిండినట్టుగా పిండుతూ ఉన్నారు. ఒక బత్తాయి రసాన్ని పిండి ఏ విధంగా రసాన్ని తీస్తారో ఆ విధంగా ప్రజల యొక్క రక్తాన్ని పిండి వారి యొక్క వ్యవస్థలపైన, వారి యొక్క సామాన్లపైన విపరీతమైన పన్నులు వేస్తున్న పరిస్థితులు అవపడతా ఉన్నాయి. ఎరువుల కోసం ఏ నాయకుడు మాట్లాడుతుండు? నాకు మంత్రి పదవి ఇవ్వట్లేదని గోడు గోడున ఒక మనిషి ఎడతాడు. మార్వాడిలో గోబ్యాక్ ఏంద్ర నాయన, తెలంగాణలో మార్వాడిలో ఉండాలని ఒక్కడు అంటాడు, ఒక బీజేపీ అంటాడు. కానీ ఎరువుల కోసం ఎవరు మాట్లాడుతుండు? ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఆ పార్టీ పెద్దలు, మంత్రులు, మాజీ మంత్రులు, వీళ్ళందరూ యూరియా గురించి క్యూ లైన్ కట్టే విషయాన్ని మీరు చూస్తూ ఉన్నారు. యూరియాల పైన జరుగుతున్న కుట్రలు మీరు చూస్తూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూరియాల గురించి మాట్లాడడం లేదు.
యూరియాల గురించి అసలు మాట్లాడమే లేదు, యూరియా ఊసెత్తడమే లేదు, యూరియా పైన ఎటువంటి స్పందనే లేకుండా పోతుంది. రైతులకు ఇంత ఘోరంగా అన్యాయం జరుగుతుంది. రైతులేమో రోజంతా రాత్రి పగలు ఎండ వాన చలి అని చూడకుండా వాళ్ళేమో వరుస బట్టి వాళ్ళ ఆధార్ కార్డులనేమో వరుస పెట్టి లైన్లో పెట్టి, చెప్పులు లైన్లో పెట్టి, రైతులు లైన్లో ఉంచి ఒక ఎకరానికి ఒకటే యూరియా బస్తా, 3 ఎకరాలు కలిపి ఒకటే యూరియా బస్తా. ఈ సిస్టాన్ని తీసుకొచ్చిర్రు ఈరోజు. ఈ సిస్టాన్ని తీసుకొచ్చిర్రు ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. కేసీఆర్ గారు ఏ రైతుని ఏ ప్రజల్ని ఎవని కాళ్ళ కింద పోనీయకుండా రైతే రాజు అన్నట్టుగా గల్లా ఎగిరిచి మరి ఇట్లా గల్లా ఎగిరిచి ఇట్లా గల్లా ఎగిరిచి మరి చూసుకునేటప్పుడు, కానీ ఇప్పుడు ఇట్లా ఇట్లా గల్లా కొట్టి గుంజే వ్యవహారాన్ని తీసుకొచ్చారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ గారు శూన్యంలా ఉండే తెలంగాణని సునామీ చేసుకొని వచ్చిందని చెప్పిన KTR గారి ముచ్చట అది నిజమే. మరి వీళ్ళకంత చిత్తశుద్ధే ఉంటే, వీళ్ళకంత దమ్మే ఉంటే మరి ఈరోజు వీళ్ళు ఎందుకు మాట్లాడరు? యూరియా గురించి వీళ్ళు ఎందుకు కొట్లాడరు? ఈరోజు యూరియా కోసం తిప్పలు పడుతున్న రైతులు వీళ్ళు ఎందుకు ఆదుకుంటలేరు? ఇదొక్కటి చెప్పుకోమనండి చాలు, ఇంకేమొద్దు, ఇవి చెప్పుకుంటే చాలు.